ఇష్టపడ్డ అమ్మాయిని ఘనంగా రెండో పెళ్లి చేసుకుంటూ అందరినీ ఆకట్టుకుంటున్న Naga Chaitanya డిప్రెషన్ నుండి బయటికి రావడం ఎలా అంటూ కుమిలిపోతూ ఆఖరికి ట్రీట్మెంట్స్తో కనిపిస్తున్న సమంత విజువల్స్. అందరికీ తెలిసిన విషయమే, సమంత ఇప్పటికే నాగ చైతన్యకి దూరమయ్యాక తన డిప్రెషన్కి గురై అనారోగ్యం పాలవుతూ కనిపించేసింది. అయితే మరోవైపు ఈ రోజున Naga Chaitanya శోభితని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. అయితే తన వెడ్డింగ్ రోజున కొన్ని విషయాలు అయితే రివీల్ అవుతూ వచ్చేసాయి. వీరిద్దరిది గత జన్మల బంధం అన్నట్లుగా గత 2 ఏళ్లుగా ప్రేమించుకుంటూ ఈనాడు పెళ్లి చేసుకున్నారంట. ఈ విషయం రివీల్ అయ్యేసరికి అందరూ ఒక్కసారిగా స్టన్ అవుతూ వచ్చేసారు. సమంతతో విడాకులైన కొన్ని రోజుల్లోనే శోభితతో ప్రేమాయణం ఏంటి, ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఏంటి అంటూ. అయితే ఇప్పుడు బలైపోయింది సమంతనా అంటూ అభిమానులు క్వశ్చన్స్ చేస్తూ ఉంటే ఇక్కడ సమంత మరోసారి ఇండైరెక్ట్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది. సోషల్ మీడియాలో what a journey అంటూ తను చేసిన పోస్ట్ అందరికీ ఎంతగానో బాధని కలిగిస్తూ ఉంది. తను చెయ్యకనే చేస్తున్న పోస్టులపై అయితే నెటిజన్స్కి ఏ క్లారిటీ లేకపోయినప్పటికీ సమంత మాత్రం ఒక విక్టమ్ అనే విషయం అయితే అందరికీ అర్థమవుతుంది.